ఓం నమో వెంకటేశయ సో ఏదో ఛానల్స్లోనో ఎక్కడోనో వేణుస్వామి అరెస్టు అని ఏదేదో వస్తుందంట సో తెలుసు ఎందుకు జరుగుతుంది ఎందుకు చేస్తా ఉన్నారు మీకు అన్ని విషయాలు తెలుసు సో గింజ తన కింద ఉన్నటువంటి నలుపుని ఎగదు సో నేను ఇప్పుడేం మాట్లాడను టైం తీసుకొని చాలా విషయాలు మాట్లాడాలి మాట్లాడదాం తప్పకుండా మాట్లాడదాము చాలా విషయాలు మాట్లాడాలి సో మరి కేసును గట్రా అంటే హీరోయిన్లను ఈ మధ్య కాలంలో ఒక పొలిటీషియన్ ఒక లేడీ లేడీని మాలో మెంబర్ ఉన్నటువంటి అమ్మాయిని కూడా బండబూతు తిడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం అలాగే ఒకప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎలా ఆడుకున్నారో అని చూసినాం సో నేను జాతకాలు చెప్తే అరెస్టులు గిటెస్టులు సరే ఎవరేస్తున్నారో నాకు తెలియదు ఎవరో ఫోన్ చేసినారు గురుజీ ఇట్లా ఇల్లు మీరు అరెస్ట్ అయినారంట అంటే ఇప్పుడు నేను ఆఫీస్ లో ఉన్నాను ప్రజెంట్ ఆఫీస్ లో పూజలు జరుగుతా ఉన్నాయి నా క్లయింట్ తో నేను బిజీగా ఉన్నాను ఇది ఇప్పుడు లైవ్ ప్రజెంట్ లైవ్ ఇది సో అందుకని క్లారిటీ ఇద్దామని నా శోయ్లాసుల కోసం వీడియో చేశాను అంతే ఎంతగా ఐ ఐఎమ్ బిజీ విత్ మై వర్క్ భగవంతు దయ వల్ల మీడియా దయ వల్ల సోషల్ మీడియా దయ వల్ల వాళ్ళ యొక్క ప్రేమ వల్ల ఇంకా రెట్టింపు పనితో నా పనిలో నేను బిజీగా ఉన్నాను రెట్టింపు పనిలో ఉన్నాను సో నా పని నేను చేసుకుంటా ఉన్నాను ఇంతకు ముందు కొద్దిగా ఫ్యామిలీకి టైం ఇచ్చేవాడిని ఇప్పుడు ఫ్యామిలీ కూడా టైం ఇవ్వలేని పరిస్థితికి నేను నిట్టబడ్డాను అది కొద్దిగా బాధగా ఉంది సో ఐఆమ్ బిజీ విత్ మై వర్క్ అపాయింట్మెంట్ నడుస్తూ ఉన్నాయి అపాయింట్మెంట్ ఇచ్చాము అలాగే పూజలు కంటిన్యూ అవుతా ఉన్నాయి నా పనిలో నేనున్నాను ఓకే ఓన్ వెంకటేష్య్య మాట్లాడుకుందాం ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చి చాలా విషయాలు మాట్లాడదాం చాలా మాట్లాడేది ఎట్లాగో మనం సెలబ్రిటీ జాతకాలు చెప్పట్లేదు కదా పని చేసుకున్నాం కదా మేము మనం వేరే ఉన్నాయి సమాజం మీద కొన్ని పనులు ఉంటాయి మాట్లాడుకుందాము ఖచ్చితంగా మాట్లాడదాం చాలా విషయాలు మాట్లాడాలి సినిమా ఇండస్ట్రీకి సంబంధించి చాలా మంచి మంచి విషయాలు రివ్యూర్ల గురించి ఇతరత్ర విషయాలు చాలా మాట్లాడదాము మనం ఖచ్చితంగా మాట్లాడదాం ఎందుకంటే నేను సెలబ్రిటీ జాతకాలు చెప్పట్లేదు కాబట్టి నాకు కూడా కొద్దిగా పని తగ్గింది ఖచ్చితంగా మాట్లాడదాం నేను ఆఫీస్లో ఉన్న అవును అంటే